Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ ఎవడి అటెన్షన్ పిచ్చి ఆడిది అని విస్తుపోతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, అసలే ఇది కలికాలం, అంటే కమల్ హాసన్ కాలం. ఇక్కడ ప్రతోడికి అటెన్షన్ కొట్టాలని ఇంటెన్షన్ తప్ప వేరే అంబిషన్ ఉండదు. ఇక మ్యాటర్ ఏంటంటే, దేవర సైన్మా రిలీజ్ సందర్భంగా పాదఘట్టం ఆచార్య బ్యాగేజ్ మోస్తున్న కొరటాల మామ కొన్ని లఫుట్ వ్యాఖ్యలు చేశాడు. అవి ఎవరినో కాదు, పరోక్షంగా మెగాస్టార్ చిరంజీవిని అని అందరికీ తెలుసు. మామ ఉద్దేశం ఏంటంటే, తాను టాలీవుడ్ స్టీఫెన్ స్పీల్బర్గ్నని, తన పనిని తాను చేసుకొనిస్తే కళాఖండాలు తప్ప ఇంకోటి తీయనని చెప్పే ఉద్దేశం అన్నమాట. అంటే పాదఘట్టం ఆచార్య విషయంలో తన పని తనను చేసుకోనివ్వలేదని, ఆ ఫ్లాప్కి నాకు సంబంధం లేదని, తానేంటో సముద్రమట్టం దేవరతో చూపిస్తా అనేది కొరటాల మామ కాన్ఫిడెన్స్ అనమాట. సరేలే, మార్కెట్కి డెంట్ పడకూడదు అని కొరటాల మామ సౌ తెలివితేటలు చూపిస్తున్నాడు అని సర్ది చెప్పుకోవచ్చు. మధ్యలో ఈ బొట్టు స్వామి, అదేనండి మన తడిక తడిక రామజోగయ్య అంకుల్కి ఎందుకట? అసలు ఈ రోజు రిలీజ్ అయిన దేవర సైన్మా సముద్రమట్టం అయింది. కరడుగట్టిన నందమూరి కార్యకర్తలే చిన్న ఎన్టీఆర్ కటౌట్స్కి నిప్పు పెట్టి ఫ్రస్ట్రేషన్ చూపిస్తున్నారు. ఈ కళాఖండంలో ఒక పాట రాసిన మన తడిక అంకుల్ కొరటాల మామకి జాకీలేయాలని చూస్తున్నాడు. ఇంకో పక్క సేమ్ కొరటాల మామ డైలాగులే మళ్ళీ చెప్పి ప్రెస్ మీట్లో ఎవరి పని వాళ్ళను చేసుకొనిస్తే రిజల్ట్ దేవరలా ఉంటుంది అని వాగేశాడు. అంటే ఇక్కడ కొరటాలని ట్రోల్ చేశాడో లేక సాంబ్రాణి వేయాలని చూశాడో అర్థం కావడం లేదని అబ్బురపడుతున్నారు ట్రేడ్ పండితులు. మరి అంతే కదా, ఇల్లు మునిగిపోయి ఒకడు ఏడుస్తూ ఉంటే లేక్ వ్యూ బాగుంది అన్నాడంట వెనకటికొకడు. అట్టా ఉంది బొట్టుస్వామి తడిక అంకుల్ చెప్పేది. ఒక పక్క సైన్మా సముద్రమట్టం అయితే కామ్గా ఉండక నెక్స్ట్ సైన్మాలో పాటల ఛాన్స్ కోసం అన్నట్టు మెగాస్టార్ మీద చేసిన వ్యాఖ్యలను మళ్ళీ రిపీట్ చేసి ఇంకా పెంట చేయాలని చూశాడు అంకుల్. అసలు ఈ అంకుల్కి ఎందుకట మధ్యలో గుల? నమ్మి సినిమా ఇస్తే చిరు చరణ్ల కాంబోలో మెమరబుల్ మూవీ ఇస్తాడు అనుకుంటే సంకనాకిచ్చాడే అని మెగా ఫ్యాన్స్ తల్లడిల్లిపోతూ ఉన్నారు ఇప్పటికీ. ఎక్కడ ఈ పాదఘట్టం ఎఫెక్ట్ సముద్రమట్టం దేవర మీద పడి మార్కెట్కి బొక్కెడుద్దో అని కవరింగ్ కోసం పెద్ద ఫిలాసఫర్ల కొరటాల మామ ఏదో వాగుతున్నాడు. నడిమిట్లా ఈ తడిక అంకుల్కి ఎందుకట అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. ఇక ట్విట్టర్లో ఫ్యాన్స్ ఒక రేంజ్లో అంకుల్కి తలంటేసరికి దిగొచ్చి, ఓరి నాయనో ఇది ఎటో దారి తీస్తున్నట్టుంది, నా ఉద్దేశం శివగారు తన టెక్నీషియన్స్కి స్వేచ్ఛనిస్తారని, అంతే తప్ప మరొకటి కాదు, విపరీతార్థాలు తీయొద్దు అని తన భాషా పాండిత్యానంత రంగరించి ఏదో కవర్ చేయాలని చూశాడు. ఇప్పుడనే కాదు, గతంలో కూడా గుంటూరు కారం సినిమాకి పరమ లేకీ లిరిక్స్ రాశాడని రామ్జో అంకుల్ని ఒక రేంజ్లో వేసుకున్నారు మహేష్ బాబు ఫ్యాన్స్. దాంతో ఉక్రోషానికి వెళ్ళిన అంకుల్ సోషల్ మీడియాలో ఉండే వాళ్ళందరూ డాగ్స్ అని తిడుతూ ఏదేదో తైతక్కలాడేశాడనమాట. చివరికి ఆయన వల్ల కాక అకౌంట్ డీయాక్టివేట్ చేసేసుకొని దొబ్బేశాడు. ఇక శానాళ్లకు మళ్ళీ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఇలా నోటి దూల ప్రదర్శించి మెగా ఫ్యాన్స్తో అక్షింతలు వేయించుకుంటున్నాడు. అటెన్షన్ యావ ఉన్నోళ్లకు ఇదేలే సరైన మందు అని సరిపెట్టుకుంటున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.